Welcome to Kids Show Channel.
గగన్ మరియు నిధి చెట్టు. ఒక చిన్న మట్టి గుడిసె ముందు గగన్ తన చిన్న కూరగాయల తోటను ఎంతో ప్రేమతో చూసుకుంటాడు. మొక్కలు వాడిపోయినట్టు చూసి గగన్ తల గోక్కుంటూ అంటాడు, అయ్యో చిన్న మొక్కలు, మీరు ఎందుకు పెరగడం లేదు? అదే సమయంలో దగ్గరలోని పెద్ద కొండమీద బంగారు రంగు ఆకులతో మెరిసిపోతున్న ఒక అద్భుతమైన చెట్టును గగన్ చూస్తాడు. వావెంత అందంగా ఉంది అని ఆశ్చర్యంగా చూస్తాడు. నేను అక్కడికి వెళ్ళి చూస్తాను అని ధైర్యంగా చెప్పుకుంటూ గగన్ నెమ్మదిగా కొండ ఎక్కడం మొదలు పెడతాడు. తన చిన్న చిన్న చేతులతో రాళ్లను బలంగా పట్టుకుంటాడు. బాగా అలసిపోయి పైకి చేరుకున్న గగన్ ఆ నిధి చెట్టును దగ్గరగా చూస్తాడు. గాలికి బంగారు ఆకులు చిన్న శబ్దం చేస్తాయి. కిందకు వేలాడుతున్న ఒక బంగారు ఆకును గగన్ మెల్లగా తాకుతాడు. అది తీసిన వెంటనే అతని చేతిలో నిజమైన బంగారు నాణెం మారుతుంది. గగన్ ఆనందంగా చెబుతాడు, ఇది మాయే కదా. అప్పుడే చెట్టు కింద ఉన్న గుహ నుంచి అవారో బయటకు వస్తాడు. కోపంగా వేలుపెట్టి గగన్ మీద అరుస్తాడు. అవారో పచ్చిపాచితో కప్పబడిన ఒక రాయి పలకను చూపిస్తాడు. గగన్ దాన్ని తుడవగానే అందులో చెక్కిన బొమ్మలు కనిపిస్తాయి. ఆ బొమ్మల్లో ప్రజలు లోభంగా తీసుకుంటే చెట్టు వాడిపోతుంది, పంచుకుంటే చెట్టు బాగా పెరుగుతుంది. గగన్ చిరునవ్వుతో అంటాడు, ఇప్పుడు అర్థమైంది. అవారో ఒక పెద్ద తాళాన్ని ఊపుతూ కిందకు వెళ్లమని సూచిస్తాడు. గగన్ మౌనంగా తిరిగ వెళ్తాడు. గగన్ తన గ్రామానికి తిరిగ వస్తాడు. అతని చేతిలో ఒక్క బంగారు నాణెం మాత్రమే ఉంటుంది. అక్కడ ఎలారా తన చివరి రొట్టెను పిల్లలతో పంచుకుంటూ ఉంటుంది. మంచి పని చేయాలి అని గగన్ అనుకుంటాడు.
Here, this should help fix your plow.
ఆ బంగారు నాణెన్ని కమ్మరికి ఇచ్చి తన పగలిన నాగలిని చూపిస్తాడు. సంతోషించిన కమ్మరి గగన్ నాగలినే కాకుండా మరెన్నో నాగలులను సరిచేస్తాడు. గగన్ ఆనందంగా నవ్వుతాడు. సరిచేసిన నాగలి గట్టి నేలను సులువుగా దున్నుతుంది. కింద నల్లని సారవంతమైన మట్టి కనిపిస్తుంది. గగన్ ఎంతో సంతోషపడతాడు. గగన్ మళ్లీ కొండ ఎక్కుతాడు. ఈసారి అతని చేతిలో ఒక చిన్న సంచి ఉంటుంది. అవరో గుహలో నుంచి గమనిస్తాడు. గగన్ బంగారు ఆకు తీసుకోడు. చెట్టు వేర్ల దగ్గర నెమ్మదిగా నీళ్లు పోస్తాడు. చెట్టు తల్లి, ఇది నీకోసం అని చెబుతాడు. చెట్టు ప్రకాశంగా మెరిసిపోతుంది. ఒక అందమైన రూబీ పండు కింద పడుతుంది. గగన్ ఎంతో ఆనందిస్తాడు.
ఆ రూబీని గగన్ బజారులో మార్చి విత్తనాలు, పనిముట్లు, ఒక చిన్న మేకను తెచ్చుకుంటాడు. విత్తనాలు నాటబడతాయి. మేక పాలు ఇస్తుంది. గగన్ ఇల్లు పచ్చగా ఆనందంగా మారుతుంది. కొండమీద నుంచి అవారో ఇవన్నీ చూస్తాడు. గగన్ ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నాడో అని ఆలోచిస్తాడు. గగన్ ఇతర గ్రామస్తులకు తోట ఎలా పెంచాలో నేర్పిస్తాడు.
Come, let me show you how to improve our gardens. Take these seeds freely.
విత్తనాలు, పనిముట్లు అందరికీ పంచుతాడు.
Watch how I plant them. Thank you, Kiran.
ముందు బోసిపోయిన గ్రామం ఇప్పుడు రంగులు, నవ్వులు, పంటలతో నిండిపోతుంది. అవారో తన గుహలో బంగారం, రత్నాల మధ్య కూర్చుంటాడు. కాని అతని ముఖంలో ఒంటరితనం కనిపిస్తుంది. ఒకరోజు పెద్ద తుఫాను వస్తుంది.
This way! Secure the roofs!
గగన్ అందరినీ కలిపి ఇల్లు, జంతువులను
Got it. Moving the animals.
Together we can do this!
కాపాడతాడు. తుఫాను వల్ల కొండ దారి దెబ్బతింటుంది. ఒక పెద్ద రాయి అవారో గుహను మూసేస్తుంది. సహాయం అనే అవారో బలహీనమైన గొంతు వినిపిస్తుంది. గగన్ ఆందోళనగా పైకి చూస్తాడు. గగన్ అందరినీ పిలిచి తాళ్లు, పనిముట్లతో రక్షణకు బయలుదేరతాడు. అందరూ కలిసి లెక్కపెడుతూ పెద్ద రాయిని తొలగస్తారు. అవారో బయటకు వస్తాడు. కింద ఆనందంగా ఉన్న గ్రామాన్ని చూసి అతని కళ్లలో భావోద్వేగం కనిపిస్తుంది. అవారో సంకోచంగా గగన్కు ఒక బంగారు ఆకు ఇస్తాడు. గగన్ నవ్వుతూ వద్దు అని తల ఊపి ఎలారా ఇచ్చిన వేడి రొట్టెను అవారో చేతిలో పెడతాడు. అవారో కళ్లలో నీళ్లు తిరుగుతాయి. తన బంగారు ఆకులు, రత్న పండ్లను అందరికీ పంచుతాడు. నిధి చెట్టు మరింత ప్రకాశంగా మెరిసిపోతుంది. కొమ్మలు విస్తరించి ఎన్నో పండ్లు వస్తాయి. ఇప్పుడు సాధారణ దుస్తుల్లో ఉన్న అవారో గ్రామానికి నీటి కాలువ కట్టడంలో సహాయం చేస్తాడు.
Here, Avaro, you've earned this.
మొదటిసారి నిజంగా నవ్వుతాడు. గ్రామంలో పెద్ద పంట పండుగ జరుగుతుంది. అవరో ఎలారాతో కలిసి నవ్వుతూ మాట్లాడుతాడు. గగన్ తోట ఇప్పుడు అందరికీ ఉపయోగపడే పొలంగా మారుతుంది. పిల్లలు పంటల మధ్య ఆడుకుంటారు. కొండమీద ఉన్న నిధి చెట్టు పంచుకుంటే సమృద్ధి వస్తుంది అనే గుర్తుగా నిలుస్తుంది. గగన్, అవారో ఇద్దరూ పక్కపక్కన కూర్చుని సంతోషంగా ఉన్న గ్రామాన్ని చూస్తారు.
We did it, Avaro! Look at our village. Everyone's happy because of us.
మెరిసిపోతున్న గ్రామం పైగా నిలిచిన చెట్టు. కథ ఒక మధురమైన సందేశంతో ముగుస్తుంది. పంచుకుంటే ఆనందం పెరుగుతుంది.
Hey everyone, thanks for watching the video. Don't forget to like, subscribe, share and hit the bell icon.
Like, like, subscribe, share, comment, and click bell icon.